Naturalstarnani Srikanth Odela కాంబినేషన్లో రాబోతున్న the paradise cinema glimpse సోమవారం విడుదలైన విషయం తెలిసిందే. ఇది కడుపు మండిన కాకుల కథ, అమ్మ రొమ్ములో పాలు లేక రక్తం పోసి పెంచిన ఒక జాతి కథ అంటూ సాగిన ఈ glimpse Nani look, dialogues, Anirudh music ఈ సినిమాపై భారీగా అంచనాలు పెంచేశాయి. ఎస్ఎల్విసి సినిమాస్ పతాకంపై చెరుకూరి సుధాకర్ నిర్మాణంలో వచ్చే ఏడాది మార్చిలో ఈ సినిమా విడుదల కానుంది. అయితే ఈ సినిమా గ్లింప్స్ విడుదలైన కొద్ది గంటల్లోనే విమర్శల పాలవుతుంది. అందుకు కారణం ఈ గ్లింప్స్ లో వాడిన పదజాలం. తల్లిని కించపరిచే బూతులు వాడటం ఏమిటని విమర్శకులు తీవ్రంగా ఆరోపిస్తున్నారు. కాగా నటుడు విజయ్ దేవరకొండ సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్లో వచ్చిన భారీ హిట్ సినిమా అర్జున్ రెడ్డిలో వాడిన పదజాలంపై ఇండస్ట్రీలో బయట విపరీతంగా ఆరోపణలు వచ్చాయి. ఆ సినిమాలో కూడా తల్లిని కించపరిచే మాటలు ఉండటం వలన తీవ్ర విమర్శలకు గురి కావాల్సి వచ్చింది. ఇక తాజాగా నాని శ్రీకాంత్ కాంబోలో వస్తున్న the paradise glimpse లో సైతం అలాంటి మాటలు ఉండటం ప్రస్తుతం నెట్టింట్లో వైరల్ అవుతోంది.